దేశంలోనే అత్యంత వెనుకబాటుతనానికి గురైనటువంటి, ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యానికి గురి- గురైనటువంటి మన మార్కాపూర్ డివిజన్ని ఇక్కడున్న సమస్యలను గుర్తించినటువంటి మన ప్రియతమ నేత, మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష, ఈ ప్రాంత ప్రజల కోరిక గుర్తించి ఈ మార్కాపూర్ని కేంద్రంగా ఈ డివిజన్ మొత్తం కలిపి కనిగిరి అన్ని ఇన్ని ప్రాంతాలతోటి ఒక ప్రత్యేకమైన జిల్లాగా ప్రకటించడం చాలా ఆనందదాయకం. జన్మ జన్మల ఈ ప్రాంత ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ వారి కుటుంబానికి సదా ఎల్లవేళ మనం రుణపడి ఉండాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఎంతో నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ ప్రాంతాన్ని అట తాగేదానికి మన గ్రామాల్లో ఇయాల్టికి కూడా ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు మన రాష్ట్రంలో ఏదన్నా ఉందంటే అది ఒక మార్కాపూర్ మాత్రమే, మార్కాపూర్ డివిజన్ ప్రాంతమే. కానీ గత పాలకులు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు మన మన ప్రాంతాన్ని నెట్టారంటే, మన ప్రాంత ఓట్లతోటి, మన జనాల ఓట్లతోటి వాళ్ళు గద్దెనెక్కి మన ప్రాంత ప్రజల ఆకాంక్షను విస్మరించి జగన్మోహన్ రెడ్డి ఒక అరాచక పాలన గత ఐదు సంవత్సరాల్లో అందరు ప్రజలందరూ చూశారు. కొ- ప్రత్యేకంగా జిల్లాలు ఏర్పాటు చేసే క్రమంలో ఈ ప్రాంత ప్రజలు మొత్తం, అయ్యా మాకు జిల్లా ఇచ్చి మా ప్రాంతాన్ని ఆదుకోండి, మా ప్రాంత అభివృద్ధికి మీరందరూ సహకరించి దోహదం చేయమని చెప్పి అడిగితే ఈ ప్రాంత నాయకులు కూడా నిమ్మకు నీరెత్తనటువంటి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గరికి వెళ్ళి అయ్యా మా మార్కాపూర్ కేంద్రంగా జిల్లా చేయమని చెప్పి ఈ ప్రాంత ప్రజలతోటి ఓట్లతోటి గెలిచినటువంటి ఏ శాసనసభ్యుడు కూడా, మంత్రికి కూడా ఒక్క అడుగు ముందుకేసిన పాపాన పోలేదు. మన ప్రాంతాన్ని వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ చిన్నాయన ఉనికి, ఆయన రాజకీయ మనుగడ కోసం మన వచ్చిన అవకాశాన్ని ఇసిరి బంగాళాఖాతంలో వేయడం జరిగింది. మన ప్రాంత ప్రజలు మొత్తం.